గారు నమస్తే, మీ పేరు?
శామ్యూలమ్మ.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu naidu పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగుంది మాకు.
నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు, నాలుగు వేల రూపాయలు అందుతుందా?
ఇస్తున్నారుగా, రెండు నెలలు మట్టి ఇస్తున్నారుగా.
ఇప్పుడు గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దశల వారీగా పెంచుకుంటూ వెళ్ళారు, కానీ ప్రభుత్వం అలా కాకుండా అన్నమాట ప్రకారం నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. దీన్ని ఎలా చూడవచ్చు?
ఎలాగంటే అందరితో పాటు చూడమే, మనం ప్రత్యేక నిర్ణయం తీసుకునేది ఏం లేదు. అది
ఇప్పుడు రైతులు పంటలు వేస్తూ ఉన్నారు, పనులు ఏ రకంగా జరుగుతున్నాయి? మీకు
ఇప్పుడు రైతులకి ఏం పథకాలు ఏం వేయలే, వేయడు కూడా ఇప్పుడు అప్పుడే. అది
యూరియా కట్టలు కొనుక్కుంటా ఉన్నారు కదా, రేట్లు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? ప్రభుత్వం ఎలా మార్పులు ఏం జరిగింది?
ఇప్పుడు ఒక ఎకరం యూరియా ఇరవై ఎనిమిది మాత్రం పెరిగింది అంతే. అది
ప్రభుత్వం ఆదుకోవాలంటే మీలాంటి వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారు ప్రభుత్వానికి మీ రైతుల కోసం?
మనకేం తెలియదమ్మా, అంత ఐడియా లేదు, చెప్పలేం మనం. పెంచుతారు,
అదే చెప్పండి, గిట్టుబాటు ధరలు రావాలి ఉంటాయి కదా.
మనకు తెలియదు, మనకు తెలియని మాటలు మాట్లాడకూడదు.
సీతయ్య.
ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు, chandrababu గారు పరిపాలన ఏ రకంగా ఉంది?
హలో, ఎలాగుందంటే ఏం చెప్తాం, నాకేం తెలీదు. అది అది
మీకు ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి?
నాకు యాభై వచ్చాయి.
మీ పెన్షన్ ఉందా?
లేదు,
ఇంట్లో వాళ్ళు ఎవరికైనా?
ఎవరికి లేదు.
ఇప్పుడు ఏ పని చేస్తున్నారు మీరు?
ఇంకో ప్లాట్ఫారం బండే ఫోటో దిగి.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయరు కదా, అన్నా క్యాంటీన్లపై ఏంటి విషయం?
ఏముంది దేశం అంటే బాగానే ఉన్నాయి. ఏనా ఏదైనా చేసుకుంటే మరి అదే తినాలి, లేకపోతే లేదు.
ఐదు రూపాయలకే కదా భోజనం, ఇప్పుడు ఎలా ఉంది భోజనం? ఐదు రూపాయలు భోజనం పెట్టారు కదా chandrababu గారు.
ఇంకెళ్ళలేదు, వెళ్ళి చెప్తాం మళ్ళా.
ఒకసారి వెళ్ళి తిని చూడు ఒకసారి ఎలా ఉంది మొత్తం టేస్ట్ చూడు.
అలాగే ఉంటా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు, chandrababu గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
అంతే బాగానే ఉంది ఆయనది. అన్నా క్యాంటీన్ పెట్టారు, దేవుడి దయ వల్ల సూపర్గా ఉంది ఆయనది.
నిన్నటి వరకు ప్రతి పేదవాడికి ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు లేవు, ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
ఇలాగే ఉంటే లేవండి.
దీన్ని ఎలా చూడొచ్చు మనల్ని?
వచ్చేసి చాలా ఇదిగా ఉంది, చాలా అందరూ మెచ్చుకుంటున్నారు, చాలా మెచ్చుకుంటున్నారు. అన్నం పెడుతున్నాడు ఆయన, దేవుళ్ళు అంటాడు. నాకు మాత్రం అలా కనిపిస్తుంది. ఇన్నాళ్ళ మట్టి లేదండి. అబ్బో చాలా కష్టాలు పడ్డాం, కానీ ఈయన గారు వచ్చాక మాత్రం, అంటే ఆయన పొగుడుతున్నా అనుకోవద్దు, నాకు అలా కనిపిస్తుంది అది. మీరు దేవుడండి, ఐదు రూపాయలు కాదు ఊరినే పెట్టినట్టు అది.
అన్నం పెట్టేవాడే దేవుడు అంటారు.
మాకు ఊరినే పెడుతున్నాడు ఆయన, ఐదు రూపాయలు కూర్చుని కాదండి. నేను చెప్పేది అది. చాలా బాగా ఉంది. పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం సాయంత్రం భోజనం సూపర్ చేశాను సార్.
చేశారా ఈ రెండు రోజులు భోజనం చేశారు, ఎలా ఉంది భోజనం?
భోజనం బాగానే ఉంది. ఐదు ఐదు రూపాయలు మాట్లాడండి బాబు, ఆయన పది రూపాయలు పెట్టినా పోయేది, అసలు ఊరినే పెడుతున్నాడు ఆయన. ఐదు రూపాయలకి ఏం వస్తుందండి, టీ పది రూపాయలు టీ వస్తుంది. చాలా బాగుందండి.
ఈ ఖర్చులు చూసుకున్నా ఏదైనా కొనాలన్నా పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు ఉంది, కానీ ఐదు రూపాయలు కేవలం ఐదు రూపాయలకి ఎంత మంచి భోజనం పెట్టి నాలుగైదు కూరలు వేస్తున్నా ఉన్నారు.
అవును, కూరలు వేస్తున్నారండి, పెరుగు, పప్పు, ఇంకో కూర ఏదైనా అంతే అంతే. రెండే రెండు కూరలు ఉంటాయండి, పెరుగు ఉంటుంది కంపల్సరీ. మనకు అన్నం సాలిపోతే మళ్ళీ వెళ్ళి లైన్లో నుంచొని మళ్ళీ పెట్టుకోవచ్చు, సరిపోతే మళ్ళీ ఇంకొక ఐదు రూపాయలు ఇచ్చి.
ఒకసారి అంటాం ఇలాంటివి ఏమీ లేదు.
<laughs> లేదండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఆయన విషయంలో మాత్రం చూసుకునే పని లేదు.
రైస్ ఆ క్వాలిటీ అన్నీ ఎలా ఉందా?
బాగానే ఉంది సార్, రైస్ కూడా బాగానే ఉంది.
బాబాయ్ గారు, ఇప్పుడు chandrababu naidu ఎంత మంచి పరిపాలన అందిస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయినా అంటారు, ఎంతవరకు నిజం?
అదే కరెక్ట్ కాదండి, తొంభై పాలు కరెక్ట్ కాదు అది. ఈయన గారు చేసేదే రూల్ కరెక్ట్ అది. కాకపోతే ఏంటంటే ఆయన గెలవలేకపోయాడు కానీ ఫస్ట్లో ఫస్ట్ ఆయన గెలిచినట్టుగా అయితే మనకి ఇంత కష్టాలు వచ్చాయి కావు. చెప్తున్నాను కదా, అది విషయం.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కరెక్ట్గా బా బాగా పనిచేస్తుందా?
పనిచేస్తుంది, మీరు అడిగారని చెప్తాం కాదు, నా మనసులో ఉంది అది, నేను చెప్తున్నాను, అది విషయం. అది
బాబాయ్ గారు, ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన సరిగ్గా చేశాడో లేదు నిజం చెప్పండి, వాస్తవం చెప్పండి
చేయలేదండి ఆయన, అస్సలు ఏం చేయలేదు ఆయన. ఆయన ఏం చేశాడండి, ఆయన చేయలేదు ఆయన. జగన్ జగన్ పరిపాలన అంతా మామూలుగా అబ్బా చెత్త పరిపాలన.
బాబాయ్. మీకు ఇప్పుడు ముందు అలవాటు ఉందా?
నాకు మందు అలవాటు లేదండి నాకు అసలు.
బాబాయ్ గారు, ఇప్పుడు మద్యపానం రేట్లు తగ్గిస్తా ఉన్నారు, ఇప్పుడు ఎనభై రూపాయలు క్వార్టర్ ఎనభై రూపాయలు చేస్తా ఉన్నారు, ఇది మంచి ఆలోచన?
మంచి ఆలోచనే, కొద్ది దానికి కొద్ది టైం ఉంది. పాతదంతా అయిపోవాలి కదండి, మరి పారేసుకోలేరు కదా, దానికి ఒక టైం ఉంటుంది లిమిట్. ఆ లిమిట్ ప్రకారం చూసి ఇంకో నెల ఎంతో టైం ఉంది దానికి. ఆ నెల నెల టైంలో పూర్తి అయిపోయిన తర్వాత మామూలుగా ఆయన మందు దించుతారు. యథ మామూలుగా యథ మామూలుగా మందు, యథ మామూలుగా వ్యాపారాలు సాగుతాయి. కాకపోతే ఏంటంటే ఆయన కొత్తగా మళ్ళీ ఎక్కాడు కాబట్టి ఆయన కొంచెం సర్దుకోలేకపోతున్నాడు, కొంచెం కొంచెం లైన్లో పడుతుంది. ఇప్పుడు ఎంత మూడు నెలలేగా అయింది, దాన్ని బట్టి మనం ఆలోచించాలి.
మూడు నెలల్లోనే నెంబర్ వన్ పరిపాలన.
నా మూడు నెలలు అయింది కాబట్టి మనకు అది ఆరు నెలలు అయింది అనుకోండి, ఇంకో మూడు నెలలు గడిచింది అనుకోండి, ఏంటి వస్తాయండి మంచి రోజులు వస్తాయి, రావని అంటలేదు, వస్తాయి మంచి రోజులు వస్తాయి. మాకు టిక్కీలు ఇస్తాడని చెప్పి ఎదురు చూస్తున్నాము. మాకు డబ్బులు కట్టి ఉన్నామండి టిక్కీలకి, అవి మా నా పేరున ఉంది మళ్ళీ. అది మరి ఆ దేవుడు ఏం చేస్తాడు, మాకు ఇల్లు లేదు మాకు ప్రజెంటు, ఉన్నది ఏదో అప్పుల్లో అమ్ముకున్నాము ఏంటి. ఇక
chandrababu గారు గత ప్రభుత్వంలో పేదవాడికి ఇల్లు రాకపోతే ఈ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి రెండు సెంట్లు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఏర్పాటు చేస్తున్నారు. సిటీలో అయితే రెండు సెంట్లు, పల్లెటూరులో అయితే నాలుగు సెంట్లు ఇస్తారు, రెడీగా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అది చూడొచ్చండి మనసు. ఇప్పుడు యాభై సంవత్సరాల వాళ్ళకి పింఛను పెడతా అన్నారు, మరి దాని నుంచి కూడా కొద్దిగా ఆశిస్తున్నాము. యాభై దాటిన వాళ్ళకి అన్నాడు, నాకైతే యాభై నాలుగు యాభై మూడు యాభై ఐదు వచ్చేసినాయి. ఇంకా అది అమల్లోకి రాలేదు కదండి, మన కంగారు పడతాం ఎందుకు, మూడు నెలలు అయింది కాబట్టి దేవుడి దయ వల్ల ఆయన దయ వల్ల అది కొద్దిగా అమలు చేస్తే మేము కూడా ఆశిస్తున్నాను. ఏదో పెన్షన్.
బాబాయ్ గారు ఏం చే ఏ పని చేస్తారు?
నేనే ప్రజెంట్ నాది సైకిల్ షాప్ మెకానిక్ అండి, మాకు పనులు సరిగ్గా లేవు, ఏదో అలాగే రోజుకి రెండు వందలు మూడు వందలు సొంతంగా చేసుకుంటున్నాను. ఎక్కువగా పని చేసుకోలేను, సొంతది కాబట్టి ఏదో వచ్చింది సరిపెట్టుకుంటున్నాను.
ఇప్పుడు chandrababu గారు మీలాంటి వాళ్ళందరిని ఉద్దేశించి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు, దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఆయన బాగా ఫస్ట్ క్లాస్ నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు.
అందరూ ఏమైనా డబ్బులు తీసుకుని
అన్- నాకు లేదండి, చెప్తున్నాను తీసుకున్న వాళ్ళకి, చూస్తున్నాను కదా నా కళ్ళతో. అది విషయం.
ఏదేమైనా బట్టి కూటమి ప్రభుత్వం ఎక్సలెంట్.
ఎక్సలెంట్ అండి. దేవుడి దయ ఆయనదే ఉండాలనిపిస్తుంది నాకు మాత్రం, ఆయనదే ఉండాలండి.
ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకుంటారా?
మీ పనులు మేము చేసుకుంటున్నాం, అడ్డంకం లేదు. అది విషయం. అది పరిపాలన అండి అయింది.
Thank you.
అమ్మో దేవుడండి ఆయన. అమ్మ అమ్మ అలాంటి మనిషి వెనక్కి వెళ్ళిపోయాడు ఆయన. ఈ జగన్ ఏం జగన్ అండి బాబా, ఆయన వచ్చి అచ్చా ఆయనకి ఏం తెలుసండి ఆయనకి, ఏదో వచ్చి పెట్టాడే కానీ జనాలు సాగుకొట్టాడు.
ఆ పథకాలు ఇచ్చాడు ఏం అందలేదా?
అందిన వాళ్ళకి అందినాయండి. ఎందుకంటే అయ్యి డబ్బు అంతా ఫ్యాక్ట్ చేసేసి డబ్బులు ఇచ్చేది. నువ్వు స్టార్టింగ్ నుంచే కూడి పెట్టినట్టుగైతే నువ్వు నెగ్గేవాడు. స్టార్ట్ నుంచి లేబర్ మీద దెబ్బేసేసి, దాని మీద ఇసుక మీద దాని మీద దేని మీద దెబ్బేసేసి అన్న క్యాంటీన్లని నువ్వు ఫస్ట్ నుంచి నువ్వు భోజనాలు పెట్టయితే నువ్వు నువ్వు ఎందుకు ఓడిపోతావు నువ్వు? నీకు పద్నాలుగు వేలు ఇచ్చాను, నీకు పదివేలు ఇచ్చాను, ఆడికి పద్దెనిమిది వేలు ఇచ్చాను, ఇయ్యా? అప్పులు అందరు చేస్తారు అప్పులు, చేయనని అంటలేదు. దాన్ని సర్దుమేటం చేసుకుని దాన్ని బట్టి ఉంటుంది. నీ ఎవరో ఇంట్లో సొమ్ము ఇచ్చారు కదా ఏమండి, అది నేను అంటున్నాను. అది ఇప్పుడు వాళ్ళని విమర్శిస్తాం కాదండి. ఆయన ఐదు సంవత్సరాలు ఆయన ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అసలు ఫ్యాట్గా ఉంది.
జరిగిన
జనం చాలా ఇదైపోయారండి. chandrababu గారు ఎక్కారు, ఇక మాకు తిరగలేదు ఇంకా. చాలా ఇదైపోయారండి. chandrababu గారు ఎక్కారు, ఇక మాకు తిరగలేదు ఇంకా. అది విషయం.
బాబాయ్, thank you.